PACS వ్యాపార సముదాయ భవనాన్ని ప్రారంభించిన ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో పిఎసిఎస్ ఆధ్వర్యంలో నిర్మించిన వ్యాపార సముదాయ భవనాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యని ఆలేరు పిఎసిఎస్ చైర్మన్ మల్లేష్, డైరెక్టర్లు శాలువా కప్పి సన్మానించి స్వాగతం పలికారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి భవనాన్ని ప్రారంభించారు. పలువురు రైతులకు నష్టపరిహారం, డైరీ లోన్, ఫిష్ లోన్ కోసం చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఇప్పటికే నియోజకవర్గంలో నూట ఇరవై చెరువులను నింపినామన్నారు. ప్రజా ప్రభుత్వంలో రైతులకు యాభై నాలుగు వేల కోట్ల లబ్ధి జరిగిందని పేర్కొన్నారు. సంక్రాంతి నుండి రైతు భరోసా వస్తుందని తెలిపారు. సన్నవడ్లకు బోనస్, రైతులకు ఎకరానికి పన్నెండు వేల లబ్ధి చేకూరిందన్నారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకం పునరుద్ధరణ చేయడం జరిగిందని పేర్కొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.